Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను జనని. మహానటులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వారసులుగా, Balakrishna, నాగార్జున హీరోలుగా ఎంట్రీ ఇచ్చి నాటి నుంచి నేటి వరకు ఆడియన్స్ను ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు. వీరిద్దరూ ఇప్పటి వరకు ఎన్నో బ్లాక్ బస్టర్స్ అందించారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ నువ్వా నేనా అనేంతగా పోటీ పడినా ఓ 15 చిత్రాల్లో కలిసి నటించడం విశేషం. అయితే బాలయ్య, నాగార్జున కలిసి నటించాలి అనుకున్నారు, కానీ ఇంతవరకు కుదరలేదు. ఇదిలా ఉంటే నాగార్జున ప్లేస్లో బాలయ్య అని ఓ వార్త ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ఇంతకీ ఈ వార్త వెనుకున్న వాస్తవం ఏంటి? Big Boss అంటే అందరికీ గుర్తొచ్చేది king Nagarjuna. Bigg Boss first season NTR చేయగా సెకండ్ సీజన్ నాని చేశాడు. ఇక Big Boss థర్డ్ సీజన్ నుంచి 8వ సీజన్ వరకు నాగార్జున హోస్ట్గా చేయడం విశేషం. నాగార్జున హోస్ట్గా చేసిన ప్రతి సీజన్ రికార్డ్ టీఆర్పీ రేటింగ్ సాధించింది. తాజాగా Big Boss సీజన్ 9 వార్తల్లోకి వచ్చింది. ఈ సీజన్ను జులై నుంచి స్టార్ట్ చేస్తారని ప్రచారం జరుగుతోంది. కానీ ఇందులో వాస్తవం లేదు. సెప్టెంబర్ నుంచి Big Boss 9 స్టార్ట్ కానుందని తెలిసింది. దీనికి సంబంధించి ఆల్రెడీ కసరత్తు స్టార్ట్ అయిందని సమాచారం. ఇదిలా ఉంటే Big Boss 9కు హోస్ట్గా నటసింహం నందమూరి Balakrishna చేస్తున్నారని ఓ వార్త ప్రచారంలోకి వచ్చింది. నాగార్జున ప్రస్తుతం నటించిన కూలీ, కుబేరా చిత్రాలు రిలీజ్కి రెడీ అయ్యాయి. ఇక సోలో హీరోగా వరుసగా సినిమాలు చేసేందుకు ప్లాన్ చేస్తున్నాడట. అందుచేత Big Boss 9 చేసేందుకు టైం కుదరకపోవచ్చు అని చెప్పాడట నాగ్. దీంతో స్టార్ మా యాజమాన్యం నందమూరి Balakrishna ను కాంటాక్ట్ చేస్తున్నారని, బాలయ్య అయితే కరెక్ట్గా సెట్ అవుతాడని ఆలోచిస్తున్నారట. మరి బాలయ్య Big Boss 9 సీజన్కు హోస్ట్గా చేసేందుకు ఎస్ చెప్తారా, నో చెప్తారా, ఏం జరగనుందో చూడాలి.